హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. So అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా చెప్పండి. సో ఇవాళ వచ్చేసి మా సోను పాప బర్త్డే అనమాట. సోను పాప ఇంకా లేగలేదు. సో తనని మనం విష్ చేద్దాం రండి. సోను కుట్టి మొనలేక నాన్న ఇంకా బబ్బోలే బబ్బోలే, ఇవాళ స్కూల్ లేదుగా. బబ్బు మంచి బబ్బు మంచి కప్పుకొని బబ్బు. సోన్ పాప ఏం నాన్న ఇలా బొబ్బున్నావు? Sonu Sonu happy birthday to you తల్లి. మోను సోను చిన్న కుట్టి happy birthday to you, happy birthday to you నాన్న.
కాలేసుకొని
Many more happy returns of the day. Sonu ఏయ్ కుట్టి పిల్ల, సోను కుట్టి పిల్ల, ఇవాళ స్కూల్ లేదు తెలుసా నీకు?
తెలుసు.
తెలుసా? ఇవాళ ఇంటికాడే నువ్వు హాయిగా కొత్త బట్టలు వేసుకొని, ఏయ్, కొత్త డ్రెస్ వేసుకొని, వింగ్స్ పెట్టుకొని, స్టిక్ పట్టుకొని, ఎయ్యి స్మైల్ చూడు ఎట్ట వస్తుందో. చెయ్యి చెయ్యి ఫస్ట్ చెయ్యి. Many more happy returns of the day కన్నయ్యలు. Thank you నా. నాకు ఇచ్చి పెట్టు మరి లేచి. దా ఇంక దా కిసి పెట్టు మరి. లేపాలా? అబ్బా అయ్యా, ఎక్కడ కిసి పెట్టేది? మేక ఎక్కడ చెప్పు పెట్టేది? నెక్కుక ఎవరైనా పెట్టు.
పడుకుంటుంది.
మా మోహన్ గాడైతే ఆడికి ఎక్కుతున్నావు. నేను వాకిలు వడవాలి నాన్న. బ్రష్ చేసుకో సరేనా? స్కూల్ లేదులే భయపడతా అదంటే పంపిస్తున్నాను, భయపడకు సరేనా? స్కూల్ లేదు. మోను చెల్లమ్మకి హ్యాపీ బర్త్డే చెప్పాలా?
చెప్తా.
చెప్పావా? చెప్పు. హ్యాపీ బర్త్డే టీచర్ చెల్లమ్మ. Thank you అక్క.
Thank you అక్క.
అయ్యి ఇవాళ ఊరంతా తిరిగిద్ది. ఊరంతా తిరిగి నా హ్యాపీ బర్త్డే ఇవాళ నాకు హ్యాపీ బర్త్డే చెప్పండి అని అంటది.
పడుకుంటావా? నాతో వస్తావా? పని చేస్తావా?
పడుకుంటా.
పడుకుంటావా? పడుకో పడుకో. దుప్పుతా. ఇది కప్పుకొని బొజ్జు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్యాన్ అయితే పెట్టేసుకొని. సరే మరి నేను వెళ్తున్నా. ఖుషి టీవీ పెట్టనా? డోరేమాన్. అయ్యా డోరేమాన్ అందమ్మ. చాలా బట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఉతికేవి. అవి నిన్న పండగ వేసుకున్న బట్టలు సపరేట్గా ఉతకాలి, మొన్నటి బట్టలు ఉన్నాయి అవి సపరేట్గా ఉతకాలి. ఇటు తిప్పుకున్నారేనా ఫ్యాను? మీకెళ్ళి తిప్పుకోండి. అందమైన జీవితం అందుకుంటే. ఇది మా కోడి, మా మోనుగాడు పెంచింది చూసారా? అది ఇంత చిన్నగా ఉండేది, అంత పెద్దగా అయిపోయింది. దీనికి ఇప్పుడు మనం బియ్యం పోద్దాం. బియ్యం పోతావా? నేను పోసానా? నేనే పోయాలా? డోరేమాన్ పెట్టించా. మా ఫేవరెట్ కార్టూన్ ఏదైనా ఉందంటే అది వచ్చేసి డోరేమాన్. దా ఇట్రా ఇట్రా, ఎక్కడ పోయాలి నీకు? ఇట్రా. తిను.
Many more happy returns of the day.
అయ్యా సోను మాత్రం గారాబాల కుట్టి మాత్రం మామూలు కుట్టి కాదు. ఏంటి లాకెట్ బట్టి పీకుతున్నా? మంచి కొంచెం.
మను చెల్లికి రిసీప్ట్ చెప్పినా?
చెప్పింది. సెకండ్ తనే, ఫస్ట్ నేను,
బట్టలేవా నీకు?
అందుకే కప్పు. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాళ్ళ డాడీ ఎక్కడికి వెళ్తున్నారు చెప్పు?
సోనుకి చాక్లెట్.
చాక్లెట్స్ తెచ్చి నీకు ఏ బ్రష్ చేసావా? చాక్లెట్స్ తెచ్చి కొంచెం ఇంటి పక్కన వాళ్ళకి ఇద్దామనేసి. సో ఇప్పుడైతే
Chocolate, cake,
cool కేకా? Cake కాదు, కూల్ కేక్.
ఊరికే సాయంత్రం
ఈవినింగ్ మనకి.
cake.
నువ్వు లెగ్గు మోను, ఇంకా
నీకు వాటర్ స్నానం చేస్తాయి.
దామోను. ఏ హీటర్ ఉంది, ఇట్రా నాన్న.
Bye, Daddy.
Daddy వస్తాడులే మళ్ళీ, ఎక్కడికో వెళ్ళినట్టు. Bye daddy. అయ్యే ఈ పొట్టుకొక్కడ ఫుల్ బుద్ధులు ఉన్నాయి.
Mummy చేతికి మొన్న ఈ చేతికి.
రైట్ హ్యాండ్కి వేసుకోకూడదు, నువ్వు అన్నం తింటావు కదా. సో నెయిల్ పాలిష్ గోర్లోకి వెళ్ళి నోట్లోకి వెళ్ళింది వద్దు. నువ్వు బ్రష్ చేసావా? ఈపు పగిలిపోయింది ఓసారి.
బ్రష్.
ఫ్రెండ్స్.
Chocolate chocolate dairy milk mummy daddy.
Friends, మా సోను పాప అయితే రెడీ చేస్తాను. వాళ్ళ డాడీ స్నానం చేపిస్తే నేను మొత్తం రెడీ చేయించాను. ఒకసారి అటు దూరం వెళ్ళు. సో ఇప్పుడు మామూలుగా మార్నింగ్ చాక్లెట్లు పంచడం కోసమని ఈ డ్రెస్ వేసాను. నైట్ ఒకవేళ కేక్ కటింగ్ చేస్తే వేరే డ్రెస్ ఉంది, బటర్ఫ్లై డ్రెస్. ఓకేనా? బాగున్నాడు.
బాగున్నానా నేను?
నన్ను అందరు బ్లెస్ చేయండి అన్న.
నాకు అందరూ వెచ్చారన్నా.
బ్లెస్ చేయండి.
సరే, ఏం కాదు.
ఇప్పుడైతే మనం చాక్లెట్లు అయితే పంచేద్దామా?
పంచేద్దాం.
మా మోహన్ గారు చూడండి, హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి మీ ఛానల్. హ్యాపీ బర్త్డే
చెప్పండి.
చెప్పండి.
సంతోషంగా వండుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకండి ఇప్పుడైతే వీటిని తీసుకొని వచ్చారుగా, ఇవైతే మామూలుగా ఇంటి పక్కన వాళ్ళకి పంపించి చెప్పు నాన్న.
చెప్పులు.
చెప్పులు అంట అవి ఇస్తాను.
చెప్పులేస్తా. ఎత్తు ఎత్తు ముందు పద.
అవి వేసుకొని
రాదా లంగాడ పడేసి.
నానమ్మకి చాక్లెట్లు ఆగారు.
చాక్లెట్ ఇవా?
నేను ఇస్తా, నేను ఇస్తా.
ఆగు శైలు, అద్దే ఒక నిమిషం నువ్వు.
ఒకటే.
ఏం లేదు. ఎందుకు కేక్ కట్ చేయట్లేదా?
కట్ చేయి.
ఇంగో ఇది కూడా.
నైట్.
ఒకటి.
నానమ్మని తీసుకోమను, ఒకటి కాదు. నువ్వు ఇయ్యకే, నానమ్మని తీసుకోమను.
ఈయన.
తీసుకో.
ఓ.
సగం.
ఇంక పోదండి, ఇంకా ఇది నేను పట్టుకుంటా. మా పిల్ల సైన్యాలు పట్టుకొని కదిలింది. ఇప్పుడు ఈ ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి, ఇటు ఇటు ఈ ఆంటీ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే ఇచ్చేసామన్నమాట. వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అందరూ రావడానికి ఇష్టపడరు కదా, సో అందుకే.
మమ్మీ అడుగు దీంట్లో అయ్యమ్మ. మమ్మీ అడుగు దీంట్లో.
Very good, happy birthday.
Thank you.
ఇంకా పిల్లలైతే సోను జాగ్రత్త,
వాళ్ళకిచ్చా, వీళ్ళకిచ్చా.
వాళ్ళకిచ్చా వీళ్ళకిచ్చా. ఎయ్యి వాళ్ళ డాడీ.
హ్యాపీకిచ్చా. అచ్చా, అత్తకిచ్చా.
అటు నుంచి పద. చిన్నగా
బా వీళ్ళతో ఇద్దరితో వస్తే నా పరువు పోయింది ఫ్రెండ్స్. ఏమో చికా చేస్తున్నారు. మోను చెల్లమ్మకి, చెల్లమ్మ ఎత్తుంది, నువ్వే ఇయ్యకు సరేనా?
అమ్మమ్మ ఒకసారి చాలా బయటికి. లోపలికి వచ్చేస్తాను.
Thank you, bye బంగారం.
ఇంకి తాతయ్యకి ఇవా? తాతయ్య గుడి
చాలే, ఇంకెవరికైనా పనికొస్తాయి కదా. బాయ్ తల్లి.
నీకు ఇచ్చిందారా? ఇచ్చిందిగా. వాళ్ళ అత్త వాళ్ళకి కూడా ఇచ్చేసింది అనమాట. ఇంక వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు ఇదే ఇచ్చేసింది. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళాలి. ఫ్రెండ్స్ మా తమ్ముడైతే వచ్చాడు నా కోసం చిక్కుడుకాయలు పట్టుకొని.
హాయ్ ఫ్రెండ్స్.
సో మా చెట్లకు ఉన్నాయి, అవి పట్టుకొని వచ్చాడు అనమాట. అలాగే వాళ్ళ మేనకోడల్ని విజ్ చేద్దాం అనేసి. సో ఫ్రెండ్స్ ఇంకా మా పెద్ద తమ్ముడు, ఆ తమ్ముడు చిన్న తమ్ముడు వెళ్ళిండా
ఎక్కడుంది నేను? లేదు, సాయంత్రం అంతా.
మరి రాడా వాడు?
ఏమో ఫోన్ చేయ, నువ్వే ఫోన్ చేయి.
అసలు వాడికి దెబ్బలు పడాలి.
సరే సరే.
బావా ఇప్పుడే అటు వెళ్ళిండు ఆటో బాజా. అందులో ఉంది సోను పాప, ఇది ఇందులో ఉంది.
సోను, సోను ఏది? మామ్
వామ్మో మామో,
టైం అయింది, వెళ్ళాలి పిల్ల. సోను ఏది?
ఇదిగో సోను.
హ్యాపీ బర్త్డే సోను పాప. సోను, సోను మామ్స్కి thanks చెప్పవా?
ఓర్ని Thank you మామ చెప్పవే. దానికి చిన్న మామ అంటే ఇష్టం రా.
సరే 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 కమర, టైం అయింది.
ఇది అసలు రాను కూడా రావట్లేదు, దీని కాడ సచ్చి పొగరు పిలకలు దాన్ని.
Sonu happy birthday, thank you చెప్పవా?
Thank you మామ అని చెప్పవా? చాక్లెట్ తెత్తడే సాయంత్రం వచ్చినప్పుడు.
Happy birthday.
చెప్పు సోను thank you.
Thank you చెప్పు, thank you చెప్పు. ఉండు ఉండా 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 టైం అయిందమ్మా.
ఇంకో మామ పనికి వెళ్ళి వస్తాడు, ఈవినింగ్ వస్తాడు సరేనా?
మాంసాన్ని అంత ఏంటి ఒళ్ళు కాలుతా, ఒళ్ళు ఒళ్ళు కాలుతుందా?
ఇది పెద్ద మామ కుట్టి, అది చిన్న. అవునారా?
అంతేనా?
లేదు అంతే.
నాకు అట్లా అనిపిస్తుంది. చూడు, ఉండే ఉండే ఇక్కడ ఇక్కడ సాయంత్రం ఎంత వస్తే సాయంత్రం వద్దు వస్తాం, సాయంత్రం వస్తే.
మామ పనికి వెళ్తాడు.
సరే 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 మరి బాయ్ బాయ్ మరి సాయంత్రం వస్తే.
వత్తలే వత్తలే ఉండు. బాయ్
సరే బాయ్ మరి. అన్నం రావద్దు నేను. సరే బాయ్.
బాయ్. మా మోనుగాడైతే వాళ్ళ పెద్ద మామ అంటే మస్తు ఇష్టం. ఏంటి కలర్గానే మోను ఏడుతున్నావా? ఏడవద్దు, మామ పనికి వెళ్ళి మళ్ళీ వస్తాడులే సరేనా? ఇంక ఇక్కడ కూర్చోండి.
డోరమ్మ. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నైట్ కేక్ కటింగ్ అప్పుడు వీడియో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇదిగోండి, నిన్న వేసుకున్న బట్టలు అయితే మొత్తం ఉతికేసి ఆరేసాను. ఇంక ఇప్పుడైతే చాలా పని ఉంది, అన్నం కూడా వండేసాలే కానీ ఇంకా కొంచెం ఇల్లు క్లీనింగ్ ఉంది, రోజువారీ బట్టలు ఉతికే ఉన్నాయి. సో అవి మొత్తం ఉతకాలి. సో మా తమ్ముడైతే చిక్కుడుకాయలు తెచ్చి ఇచ్చాడు. ఈ మంచి నాటు చిక్కుడుకాయలు, గెన్న చిక్కుళ్ళు అంటారుగా, అవి సూపర్ టేస్ట్ ఉంటాయి నిజంగా. సో వండిన తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తాను.